ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, స్త్రీ పురుషుల వశీకరణ చేయబడును. ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine five one five four six six seven one eight. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేసి మీ సమస్యని పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలా మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో కాల్ చేయండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి రేపు గురువారం రోజున నీకు దూరమైన బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. ఈ శుభవార్త విన్నావు అంటే ఎంతో సంతోషిస్తావు. నా మీద నమ్మకంతో ఒక నెంబర్ తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో, బాబా గారి మాటల్లోని పరమార్థం ఏమిటో సందేశ రూపంలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తమ్నేల్ చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ మనసులో అనుకోండి. బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నీ హస్తవాసి ఎంతో మంచిది. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా. నువ్వు ఏది తాకినా సరే అది బంగారమే. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతమవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నాను, నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవమ్మా. ఏంటి బాబా, నేను కోరింది ఏదీ జరగటం లేదు, నేను అనుకున్నది ఏదీ నెరవేరటం లేదు, మరి నేను అదృష్టవంతురాలిని ఏంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. నువ్వు అసలు ఇలా అనుకోవద్దమ్మా. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి. నీకు ఎటువంటి కష్టాన్ని, ఎటువంటి అపజయాన్ని నీ దరికి చేరనివ్వను తల్లి. నీ ఆలోచన ఇప్పటి కాలానుసారంగా ఉంది అంతే. నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, ఆనందాన్ని, సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలని ఎదుర్కొనేలా చేశాను. సమస్యను దాటితే జయంలోని ఆనందాన్ని నువ్వు అనుభవించగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ విజయానికి అనుకూలంగా దారి చూపిస్తాయి.
అన్నిటినీ ఎదుర్కొనేలా నిన్ను పక్వంగా ఉండేలా చేస్తాయి తల్లి. నువ్వు పడిన కష్టాలు నష్టాలు నీ విజయానికి సంతోషం కలిగించేలా చేస్తాయమ్మా. ఇప్పటికి అన్నిటినీ తట్టుకునే శక్తి వచ్చిందమ్మా. నీకు కావలసిన ధైర్యాన్ని నేను నీకు ప్రసాదిస్తాను తల్లి. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. చేతిలో శక్తి ఉన్నప్పుడే బాధ్యతల్ని నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు తల్లి. దేనికోసం వెనకడుగు వెయ్యకు, ఎవరి మాటలకి కూడా భయపడకు తల్లి. నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి నీ తండ్రినైన నేను కాపలాగా ఉంటానమ్మా. జీవితం అంటే కష్టం, సుఖం, సంతోషం, ఆనందం ఇవన్నీ కూడా కలగలిపి ఉంటాయి తల్లి. ఒక్కరూ కూడా అన్నిటినీ రుచి చూడవలసి వస్తుంది. కష్టం వచ్చింది అని కృంగిపోకూడదు. నీ భవిష్యత్తుని పాతాళానికి నెట్టివేయవద్దు. ఓపిక నశించిపోతుంది బాబా అని అనుకోవద్దు. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుందమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, భవిష్యత్తులో అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్నవారికి అన్నం పెట్టగలుగుతావు. నిన్ను సహాయం కోరిన వారికి తప్పకుండా సహాయం చేస్తావు తల్లి. నిన్ను నీ సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచుతాడమ్మా. అంతేగాని నువ్వు దిగులు పడేందుకు ఏమీ లేదమ్మా. వాళ్ళు వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు భయపడవద్దు, అస్సలు కలత చెందవద్దు. ఎందుకంటే నువ్వు నన్ను నమ్మావు కదమ్మా. అటువంటప్పుడు ఎటువంటి చెడు కూడా నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అదే వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదమ్మా. నన్ను నమ్మిన నీకు బ్రహ్మదేవుని వలె రాతను రాస్తాను. నేనే మహావిష్ణుమూర్తిగా నీకు సిరి సంపదలు కలిగిస్తాను. నేనే శివుని వలె నా బిడ్డలను ప్రతిక్షణం సంరక్షించుకుంటూ ఉంటాను, కాపాడుకుంటూ ఉంటాను. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. నీ చెయ్యి అస్సలు వదలనమ్మా. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. గురుమార్గంలో నడిచే వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నిన్ను ఎంచుకుని కర్మలు, నీ దోషాలు అన్నిటినీ కూడా నేను కాల్చేస్తున్నాను. నీ చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా. నా అనుమతి లేనిదే ఏ మాయా కూడా నిన్ను తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు అన్నీ తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యం వల్ల అన్నీ శుభాలే కలుగుతాయి తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు సంతోషాలు వచ్చి చేరుతాయి తల్లి. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో నీ కర్మలను నా పాదాల వద్ద వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలన్నీ తొలగించి సంతోషంగా ఉండే అవకాశాన్ని నేను నీకు ఇస్తున్నానమ్మా. ఇలాంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నాను. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా?
నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవమ్మా. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వుల్లా విరబూసే సమయం వచ్చింది తల్లి. నువ్వు అనుకుంటున్న పనులు అన్నీ కూడా జరగలేదు అని అనుకున్నవి అతి త్వరలో జరగబోతున్నాయి తల్లి. అప్పుడు తప్పకుండా నాకు ధన్యవాదాలు చెబుతావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నా కాళ్ళు కడుగుతావు. అప్పటి వరకు భయపడకు, బాధపడకు, ఆనందంగా ఉండు తల్లి. ఇప్పుడు నేను చెప్పింది విన్నాక నీ మనసు సంతోషంగా ప్రశాంతంగా ఉంది కదమ్మా. నువ్వు ప్రతి క్షణము కూడా ఆనందంగా సంతోషంగా గడపాలి. నీ నుండి నేను కోరుకునేది అదేనమ్మా. ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఈరోజు నేను నీకు దర్శనమిస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఎంతో కాలంగా వేధిస్తున్న నీ సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తర్వాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక నీకు ఆ పని కనపడటమే ఆలస్యం, క్షణాల్లో ఆ పని పూర్తవుతుందమ్మా. ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణము కూడా నువ్వు జీవితంలో పోరాటం చేశావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు తల్లి. ఇక నీ జీవితంలో గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఇటువంటి కష్టాలు నేను మాత్రమే పడుతున్నానా, మరింకెవరైనా పడుతున్నారా అని ఒక్కొక్కసారి అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతున్నావమ్మా. ఎందుకంటే నువ్వు అటువంటి కష్టాలు బాధలు అనుభవిస్తున్నావు. నిజంగా నువ్వు ఎంతో సహనశీలివి తల్లి. ఈ కష్టాలను బాధలను ఓర్చుకుంటూ సంసారాన్ని ఈదుకుంటూ వస్తున్నావు. నేను చూస్తూ ఉండి కూడా నీ కర్మఫలం పూర్తవకుండా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నానమ్మా. కానీ ఈ రోజుతో నీ కర్మఫలాలన్నీ కూడా తొలగిపోయాయి తల్లి. కాబట్టే ఈ రోజు నీకు సహాయం చేయడానికి నీ ముందుకు వచ్చానమ్మా. నువ్వు అస్సలు దిగులు పడవద్దు తల్లి. నీ జీవితంలో వెలుగుని నింపుతాను. నీకు ఆనందకరమైన సంతోషకరమైన రోజుల్నే ప్రసాదిస్తున్నాను తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. నా తలరాత ఇంతలా మార్చాడా బాబా అని నువ్వు నాకు ధన్యవాదాలు చెప్పుకుంటావమ్మా. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. మరి నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడైతే మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తే నా పంచ ప్రాణాలు అని అనుకున్నావు. కానీ ఆ వ్యక్తి నీ నుండి దూరంగా వెళ్ళిపోయాడు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ అనేది ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. ఈ రోజున మీ ఇద్దరూ కలిసి ఎంతో ఆనందంగా ఉండవలసిన సమయం తల్లి ఇది. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలు రావటం వలన ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కానీ నువ్వు నన్ను నమ్ముకున్నావు కదమ్మా.
కాబట్టి ఆ వ్యక్తి నిన్ను పూర్తిగా అర్థం చేసుకుని నీ మనసు ఏమిటో, నీ ప్రేమ ఏమిటో, నువ్వేమిటో తెలిసేలా చేశానమ్మా. నీ కోరిక అతి త్వరలోనే తీరబోతుందమ్మా. నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. వారితో నీ జీవితాన్ని ఎలా అయితే గడపాలి అనుకున్నావో అలాగే గడుపుతావు. నువ్వు నిత్య సంతోషంగా ఉంటావమ్మా. నీ కోరిక నెరవేరి నీకు ఇష్టమైన వారితో షిరిడీ కూడా వస్తావు తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరే తెగేదాకా కూడా లాక్కూడదండి. ఎవరికైనా చిన్న చిన్న గొడవలు రావటం అనేది సహజమే ఫ్రెండ్స్. వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలండి. మనం మనకి ఇష్టమైన వారి దగ్గర తలదించుకున్నా ఏం కాదు కదండి. ఎందుకంటే మనం తలదించుకున్నాము అంటే మనం ఓడిపోయినట్లు కాదు, మన బంధం అనేది బలపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి బంధం దూరం అయిపోయింది, ఇప్పుడు ఎంత బాధపడుతున్నారు? అదే కొంచెం తలదించుకుంటే ఆ బాధ అనేది ఉండదు కదండి. ఒకరోజు రెండు రోజులు మనసుకి అనిపిస్తుంది, అయ్యో నేను తగ్గానేంటి, నేను తలదించుకున్నానేంటి అని. కానీ ఆ తర్వాత ఇద్దరూ కలిసి నిత్య సంతోషంగా ఉంటారు కదండి. ఆ చిన్న అవమానాన్ని మీరు మర్చిపోతారు. కాబట్టి చిన్న చిన్న వాటి వాటికే గొడవలు పెట్టుకోకుండా వాటిని ఆదిలోనే తుంచేసేయండి. అంతేకాని బంధాలని దూరం చేసుకోకండి. మగవారైనా ఆడవారైనా కొంచెం తగ్గాము అంటే ఆ గొడవ అనేది అక్కడితో ముగిసిపోతుందండి. తర్వాత నుంచి ఎంతో సంతోషంగా ఉంటాము. మన బాబాగారు కూడా అదే చెబుతున్నారు కదండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండమ్మా అని అయితే మన బాబాగారు చెబుతున్నారు కదండి. మనకి ఇష్టమైన వారి కోసం మనం ఒక అడుగు ముందుకు వేయటమే మనకి మంచిదండి. అప్పుడే మన జీవితం సంతోషంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.